కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం మల్లపూర్ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి కొన్ని రోజులుగా వరి కోతలు కోసిన సమయంలో పంట పొలాల్లో నల్లమట్టి రోడ్డుపై పేరుకుపోవడంతో వాహనదారులకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు రోడ్డు ఇరువైపులా వేపుగా పెరిగిన చెట్లతో వాహనాలకు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని గ్రహించి రోడ్డు వెడల్పు పనులను ప్రారంభించనున్న గ్రామస్తులు మల్లాపూర్ గ్రామ పెద్ద మాజీ పెట్టేసి ద్రోణవల్లి సతీష్ ఆధ్వర్యంలో గ్రామస్తులందరూ కలిసి ఏకతాటిపై వచ్చే రోడ్డును పై పేరుకుపోయిన నల్లమట్టిని తొలగించారు ద్రోణవల్లి సతీష్ రోడ్డు వెడల్పులో భాగంగా ఇరువైపులా సొంత ఖర్చులతో మురం వేస్తున్నట్లు ఆయన తెలిపారు

రే రోడ్డు విడల్పు చేసే భాగంగా బీర్కోటు మల్లాపూర్ మల్లాపూర్ టు బీర్కూర్ మూడు కిలోమీటర్ల దూరం బీర్కోటు టు క్యాంప్ వరకు రెండు కిలోమీటర్లు మల్లాపూర్ అందరూ మా అక్క జల్లెళ్ళు అన్నదమ్ములు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు విడదల చేసే కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీడియా దృష్టి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఈ రోడ్డు విడప చేసే కార్యక్రమంలో లెవెల్ బెడ్తో శుభ్రం చేసిన తర్వాత రోడ్డు కిరుపక్కల వరం కూడా ఇస్తామని తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వమే అంతా చేయాలంటే ఏమి చేయలేదు కాబట్టి రోడ్డును శుభ్రం చేయాలి రోడ్డుకి యాక్సిడెంట్లు అవుతున్నాయి గత ఐదారు నెలల్లో ముగ్గురు నలుగురు వ్యక్తులు పడి ఒక లారీ వెళ్ళినా ఒక కార్ వెళ్ళినా ఇంకో బండికో ట్రాక్టర్ వెళ్ళినా ఇంకో బండి అవకాశం లేదు కాబట్టి రోడ్డును విడుదల చేసే కార్యక్రమంలో చేయి చేయి కలిపి గ్రామస్తులందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రావడం జరిగింది వారికి ధన్యవాదాలు తెలియజేస్తా